రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లై హమాలీల AITUC అనుబంధ సంఘమైనటువంటి సివిల్ సప్లై హమాలీల ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మరి ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ఉద్దేశం ఏంటంటే సివిల్ సప్లై హమాలీలకు కనీస జీవో ఇవ్వాలని, పెంచిన ఎగుమతి దిగుమతి రేట్లను 20 రూపాయల నుండి 29 రూపాయలకు పెంచాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, పిఎఫ్ సౌకర్యం ఉన్న ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, సొంత గోదాం నిర్మించాలని, ప్రమాదవశాత్తు మరి జరిగినటువంటి కార్మికులకు కనీసం 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, మరి కార్మికుడు కనీసంగా పనిచేసి 20-25 సంవత్సరాలు పనిచేసి కొద్దిగా మరణాంతరం కూడా ఆయన 10 లక్షల రూపాయలు ఇవ్వాలని ఇవి అడుగుతూ ఉన్నాం. ఇవాళ జిల్లాలో సొంత గోదాం లేక అనేక అద్దె భవనంలో కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వం దుర్వినియోగం చేస్తూ ఉన్నది. మరి ఈ ప్రభుత్వం 7 ఎమ్మెల్యేస్ పాయింట్లను సొంత గోదాం నిర్మించినట్లయితే ఇవాళ ప్రతి ఒక్క కార్మికునికి పని ఉండే అవసరం ఉంటుంది. కానీ ఇవాళ పని సొంత గోదాములన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులకు ఇవాళ అప్పచెప్పి కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ ఇప్పటికైనా మరి కోట్ల రూపాయలు ఇవాళ కాంట్రాక్టర్లు చెల్లిస్తున్నటువంటి ప్రభుత్వము ఇవాళ హమాలీల రేట్లు 3 సంవత్సరాలు అవుతా ఉన్నా మరి 3 రూపాయలు పెంచడానికి ఇవాళ మరి ఇబ్బంది అయిందని అడుగుతా ఉన్నాం. ఇవాళ అనేక సార్లు కమిషనరేట్ పోయినాం హైదరాబాద్ పోయినప్పుడు అలా మరి చర్చలు జరిపారు. చర్చలు జరిపి మన 17, 18 డేట్లలోనే చర్చలు జరిపి మీకు జీవో ఇస్తామని చెప్పారు. కనీసం జీవో ఇచ్చి మరి మీరు పెంచిన రేట్లు 29 రూపాయలకు ఒప్పందమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఇవాళ 29 రూపాయలు అని అంటే డైలీ ఒక టిఫిన్ కూడా వస్తలేనటువంటి పరిస్థితి. మరి టిఫిన్ లేని పరిస్థితుల్లో రోజు ఇవాళ మరి 29 రూపాయలు ఇవాళ ఇవ్వడానికి మరి ఇబ్బంది చేస్తూ ఉన్నారు. ఇవాళ అదే ఇబ్బంది కాకుండా మరి గోదాములలో ఇవాళ పోలీసు వాళ్ళను పెట్టి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో బీహార్లో, ఒరిస్సాలో వాళ్ళ కార్మికులతో పని చేయించి నిన్న ఆదివారం రోజున ఇవాళ కార్మికులందరూ కూడా స్టేషన్లకు తరలించడం జరిగింది. దీని వలన ప్రభుత్వం ఒక పక్క రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, సచివాలయంకి రండి, సొంతగా మీ ప్రజా సమస్యలు ఉంటే చూపించండి అని చెప్తా ఉన్నారు. ఇదా ప్రజా సమస్యల ప్రజాస్వామ్యం అని అడుగుతా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో అడుక్కునే హక్కు ఉంది, అడిగే హక్కు ఉంది, పోరాటం చేసే హక్కు ఉంది. నైతికంగా మీకు వేసినాము మేము AITUCగా, అదేవిధంగా సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ అనుబంధ సంఘమైనటువంటి మా ఎమ్మెల్యే ద్వారా మీకు అధికారంలో కూడా మీకు భాగస్వాములు ఉండి మీ పోరాటంలో కూడా మేము మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ మాకే వీళ్ళ అన్నం పెట్టడం సున్నం పెట్టినట్టు ఇవాళ మనల్ని అరెస్ట్ చేయిస్తామని చెప్పి ఈ కార్మిక సందర్భంగా ఇవాళ అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము, ఇప్పటికైనా కమిషనర్ గారు మరి రేట్లను పెంచి కనీసంగా ఉన్నటువంటి కార్మికుల సమస్యలు వెంటనే పట్టించుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని మరి ప్రైవేటు వ్యక్తులతో పనిచేస్తున్న వాళ్ళను వెంటనే ఆపేయాలని చెప్పి ఇప్పుడు అడుగుతా ఉన్నాం.
ఇప్పుడే గోదాంలో సివిల్ సప్లై గోదాంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు పనిచేస్తూ ఉన్నారా? నెలకు 2 సార్లు రారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోరు, వాళ్ళ మీద పని తీసుకోరు. మరి ఇవాళ సివిల్ సప్లై హమాలీల మరి కార్మికులు ఇవాళ బంద్ చేస్తూ ఉంటే బీహార్లో ఒరిస్సాతో పని చేపిస్తున్నారు కదా, మరి మీ మరి ఎమ్మెల్యేస్ పాయింట్ ఇన్ఛార్జీలు ఏం చేస్తూ ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. కలెక్టర్ గారు ఈ చొరవ తీసుకోవాలా? కార్మికులను అరెస్ట్ చేసి పని చేయించడం బాధ్యత కాదు. ఈ పెంచే రేట్లు కూడా వినతి పత్రం తీసుకొని మాకు న్యాయం చేసేంత వరకు ఈ ధర్నాలు ఉంటాయి, ఆందోళనలు ఉంటాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు దశరథ్.